ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం.
హ్యాపీ బర్త్డే టు లోకేష్ గారు. గెలండి, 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 గెలండి. హ్యాపీ బర్త్డే టు లోకేష్ గారు. హ్యాపీ బర్త్డే టు లోకేష్ గారు. లోకేష్ గారు నిండు నూరేళ్లు బతికి ఆనందంగా ప్రజలు సేవ చేయాలని చెప్పేసి ఈ సభ కోరుకుంటున్నా నేను. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఈ రాష్ట్రానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుని, కొన్ని ఇంకో మాట వస్తుంది కానీ బాగోదని కోరుకుంటున్నాను. పట్టుకోండి, పట్టుకోండి.
ఓకేనా? Okay sir.
Happy birthday to you. Happy birthday
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you Lokesh garu.
Lokesh గారు.
Happy birthday to you.
అసలు స్వీట్ లేదండి.
వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.